హలో వ్యూవర్స్, నేను మీకు ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన తమిళ్ మూవీ thangalaan యొక్క రివ్యూ తెలియజేయబోతున్నాను. అందరూ ఒక్కసారి వినండి. ఈ మూవీ రివ్యూ అనేది బానిసత్వంలో మరొక బానిసత్వం ఏ విధంగా ఉంటుందో ఈ సినిమాలో క్లియర్గా చూపించారు. ఇకపోతే స్టోరీలకు వెళ్తే thangalaan గొప్ప సినిమానే కానీ ఎవరికీ అర్థం కాదని అర్థమైంది. ఒకవేళ అర్థమైనా వాళ్ళు రివ్యూ ఇస్తే దాన్ని స్పాయిలర్గా ఇచ్చినట్టే. యాక్చువల్గా నేను కూడా స్పాయిలర్ అలర్ట్తోనే చెప్తున్నాను, కొంచెం బుర్రకు అర్థమైంది చెప్తాను వినండి. ఐదో సెంచరీ బిఫోర్ క్రైస్ట్లో ఇక్కడ భూమి మీద బాహ్య ప్రపంచానికి కన్నుపడుతుంది. బయట దేశాల వారికి ఇక్కడ భూమి బంగారంలా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న సహజ వనరులు, నదులు, వాతావరణం, వ్యవసాయానికి అనుగుణమైన నేలలు అన్నీ బంగారం లాంటివి. కొన్ని వేల సంవత్సరాల నుండి మూల నివాసులుగా ఉంటున్న ఇక్కడ ప్రజలు అంటే బహుజనులు ఆ బాహ్య ప్రపంచం నుంచి ఇక్కడ వనరులు దోచుకోవడానికి వచ్చిన వాళ్ళ నుండి కొంతమంది ఈ భూమిని రక్షించుకుంటుంటే, ఇదే భూమి మీద పుట్టి పెరిగిన మూల నివాసులైన ఈ బహుజనులను మతం పేరుతో మానసికంగా లొంగదీసుకుని కులాలుగా విడదీసి ఇక్కడ భూమిపుత్రులైన బలమైన వర్గాన్ని బడుగు బలహీన వర్గంగా చిత్రీకరించి అది వారి కర్మ అని వాళ్ళను వాళ్ళు నమ్ముకునేలా చేసి వీరిని పాలించడానికి భక్తిరసం పూసి కర్మ సిద్ధాంతాలను కుమ్మరించి వారి పుట్టుకకు వారి గత జన్మ మీద ఆధారపడి ఈ జన్మలో తక్కువ కులంలో పుట్టి ఊరి అవతలకి నెట్టివేయబడిన వర్గం లేదా కులమని వారికే వారు ఆమోదించుకునేలాగా శాస్త్రాల పేరుతో మనుధర్మ స్మృతులను గుమ్మరించి తద్వారా ఏర్పడిన ఈ మానసిక దౌర్బల్యం ఉపయోగించుకుని తరతరాలుగా ఎక్కువ కులం తక్కువ కులం అనే తారతమ్యాలు సృష్టించి బ్రాహ్మడు వివక్ష పేరుతో అధికారం చలాయిస్తుంటే ఆ పైనుండే రాజులు రాజభోగాలు అనుభవించడానికి, రాజ్యాలు నిర్మించుకోవడానికి ఈ దేశ మూల నివాసులు బహుజన బిడ్డలు రక్తమాంసాలను వాడుకుని వాళ్ళు ఎదిగారు. కానీ ఆ వెట్టి చాకిరీ చేసిన వర్గం కులాలు ఇప్పటికీ ఎప్పటికీ వివక్ష దోపిడీ యథావిధిగా ఎదుర్కొంటూనే ఉంది అని చెప్పే సన్నివేశాలు ఈ సినిమా నిండా పుష్కలంగా ఉంటాయండి. తమ వేలుతో తమ కంటిని పొడుచుకున్నట్లు ఇక్కడి సంపదను దోచుకుపోవడానికి ఆ సంపదను కాపాడుతున్న భూమిపుత్రుల మీద అంతే బలమైన ఇంకో వర్గం భూమిపుత్రులను ఎలా వాడుకుంటారనే సన్నివేశాలు ముళ్ళును ముళ్ళులో తీసినట్టు అనిపిస్తుంది ఈ సినిమాలో. ఇక స్ట్రైట్గా స్టోరీలోకి వెళ్తే ఆదివాసీ తెగల్లో అణచివేయబడిన లేదా ఊరికి బయట ఉండే అంటరాని కులాల్లో స్త్రీ పురుషుల సమానత్వం ఎలా ఉంటుందని చెప్పడానికి హీరో భార్యగా నటించిన పార్వతీతో హీరో విక్రమ్ని సినిమా మొత్తం ఏరా అరై అని పిలిపించే సన్నివేశాలు ఎన్నో ఉంటాయి. స్త్రీకి భావ ప్రకటన స్వేచ్ఛ, తన కోరికలను మొగాడితో చర్చించే స్వేచ్ఛ స్త్రీకి ఎలా ఉంటుంది అని విక్రమ్ అతని భార్యగా నటించిన హీరోయిన్ పార్వతి మధ్య చాలా సన్నివేశాల్లో కనిపిస్తుంది. హీరోయిన్ పార్వతి తన పిల్లల్ని కాపాడుకోవడం కోసం శివంగిలాగా పంజా విసురుతూ అందరికీ భయపడే మాంత్రికురాలైనటువంటి ఆరతిపై కూడా ఎలా కయ్యానికి కాలుదూతుందనే సన్నివేశం చెప్పినప్పుడు దళిత బహుజన స్త్రీలు రక్తాన్ని చిందించైనా తమ పిల్లల్ని ఒక కోడిపెట్ట గెద్దతో యుద్ధం చేసి తన పిల్లల్ని ఎలా కాపాడుకుంటుందో అలా కాపాడుకుంటారని చూపించే సన్నివేశంలో స్త్రీలు పిల్లలకు పాలు ఇచ్చి పెంచడం మాత్రమే కాదు ప్రాణాలకు తెగించి కాపాడుకుంటారని వివరించే ఇంకో సన్నివేశం చాలా అద్భుతంగా ఉంటుంది.
రాత్రి పగలు తేడా తెలియకుండా బ్రిటిష్ వారి కోసం, వారి సబ్ఆర్డినేట్స్ అయిన ఇక్కడి అగ్రవర్ణాల కోసం ఒక గొడ్డు చాకరీ చేసినా సరే సరైన తిండి పెట్టకుండా ఈ భూమిపుత్రుల్ని ఆకలితో చచ్చిపోయేలా చేస్తున్నప్పుడు ఒక బర్రెగొడ్డు వచ్చి ఈ దేశ ప్రజలను ఎలా ఆకలిని తీర్చి సత్తువుని నింపి కండపుష్టి పెంచుకోవడానికి ఎలా ప్రోటీన్ సోర్స్ అయ్యిందనే సన్నివేశం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ దేశ చరిత్రను ఆర్యుడైన బ్రాహ్మణుడు ఇక్కడి రాజులతో బౌద్ధం వేడకుంటే వినాశనం జరుగుతుందని నమ్మించి శాక్యముని అవతారంలో ఉన్న బౌద్ధ విగ్రహాలు ధ్వంసం చేయించి కాలగర్భంలో కలిసిపోయేలా ఎలా చేశారనే సన్నివేశంలో రాజు చేత బుద్ధుని తల ఖండించే సన్నివేశం ఈ దేశ చరిత్ర ఎలా ధ్వంసం చేయబడిందో కళ్ళకు కట్టినట్టు వివరిస్తుంది. ఈ దేశంలో రక్తాన్ని చెమటగా మార్చి సేద్యం చేసే బహుజనులకు భూమి మీద ఎలా హక్కు లేకుండా చేశారు, ఎలా ఇక్కడి భూమిపుత్రులకు భూమి లేకుండా చేశారు, ఎలా శిస్తు పన్ను వసూలు చేశారు, వారి భూమిలోనే వారిని కూలీలుగా ఎలా మార్చారు అనే సన్నివేశం విక్రమ్ మీద, అదే మన హీరో మీద ఇరవై నాలుగు అణాల పన్ను విధించి తన ఐదు గుంటల భూమిని జప్తు చేసినప్పుడు మనకి అర్థమవుతుంది. ఒక పక్క ఈ దేశ అగ్రవర్ణ భూస్వామ్య బూర్జునా దోపిడీ వ్యవస్థ ఎలా ఉంటే, ఇంకో పక్క యూరప్ నుండి వచ్చిన బ్రిటిష్ వాడు ఇక్కడ మూల నివాసులకు సమానంగా చూడడం, కనీసం వారి గాలి సోకితే మైలపడిపోతాం అనే విధంగా కర్ణం బ్రాహ్మణుడు తంగలాన్ జాతికి చెందిన వారిని దూరంగా తరిమి కొడుతుంటే, తెల్లవాడు మాత్రం ఇక్కడ ప్రజలను ఎలాంటి భేదం లేకుండా తాగుతాడు. తంగలాన్ కొడుకు అశోకుడిని బ్రిటిష్ అధికారి కొడుకు తాగినప్పుడు నెక్స్ట్ లెవెల్ సన్నివేశం అయితే ఉంటుందండి. తంగలాన్ శక్తిని తెలుసుకున్న బ్రిటిష్ వాడు దాన్ని గుర్తింపుగా వారు వేసుకునే బట్టలు, ఆయుధాలు గిఫ్ట్గా ఇస్తాడు. కానీ ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ ప్రజల్ని కులం పేరుతో, అంటరానితనం పేరుతో కనీసం మనిషిగా చూడని బ్రాహ్మణుడికి అది నచ్చక ఆ బట్టలను చింపించి వేస్తాడు. ఎందుకంటే వాడికి తెలుసు మెజార్టీ ప్రజల్ని తమ గుప్పెట్లో పెట్టుకోవాలంటే ముందు వాళ్లకు ఆత్మగౌరవం లేకుండా వాళ్ళను వాళ్లే శాపగ్రస్తులను నమ్మించాలని. ఒకవైపు కుల వ్యవస్థతో వివక్ష, మరోవైపు బ్రిటిష్ వాడి శ్రమ దోపిడీ, రెండింటి మధ్య ఈ దేశ మూల నివాసులు బహుజన ప్రజలు ఎంతగా తమ అస్తిత్వాన్ని కోల్పోయారు, ఎంతగా తమ అవకాశాలని కోల్పోయారు, ఎప్పుడు వారు ఈ భూమి మీద ఇక్కడి వనరులు మావి అని తెలుసుకుంటారని ఇలా లేయర్ బై లేయర్ సినిమా వంద కోణాల నుంచి ఆలోచించే వారికి ఎంత కావాలంటే అంత ఆలోచించేలా చేస్తుంది. నాకైతే బానిసత్వంలో మగ్గిపోయే బహుజనుల గురించి ఈ సినిమా తీసినట్టు అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, మరొక మూవీ రివ్యూ తోటి మళ్ళీ కలుద్దాం. Do subscribe my channel.